Hi friends, welcome to our channel Vizag Real Estate TV. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ల్యాండ్లో మొత్తం కూడా ఈ యొక్క పశుగ్రాసం గడ్డండి. అయితే ఇది మొత్తం కూడా ఒక ఎకరం ఉంది ల్యాండ్. అయితే ఈ ల్యాండ్లోకి రోడ్ ఫెసిలిటీ అయితే ఒక చిన్న మార్గం అయితే ఉండి ఉన్నది, చూడండి వీడియోలో మీరు. అదేవిధంగా ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది బలగప్పల్లి మండలం, అదేవిధంగా భైరవరం అనే విలేజ్ అండి. ఇది నెల్లూరు డిస్టిక్గా చెప్పి ఉన్నారు. అయితే ఈ ఒక్క ఎకరం ల్యాండు 2,70,000గా ఉండి ఉంది రేట్ వచ్చేసరికి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదంటే వ్యూవర్స్ ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే మీరు ఈ యొక్క పశువులను అయితే మేపుతూ ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. ఈ యొక్క 1 ఎకర్ కాబట్టి మీరు హాఫ్ వేరే పంటను మరియు హాఫ్ ఈ యొక్క పశుగ్రాసం పండించుకున్న ఎడల కూడా మీరు లాభం అయితే పొందవచ్చు. అదేవిధంగా ఈ యొక్క భైరవరం విలేజ్లో ఈ యొక్క పశుగ్రాసంకి సంబంధించినటువంటి ఈ యొక్క గడ్డిని అనేది ఎక్కువగా పండిస్తూ ఉంటారంట. కాబట్టి ఇక్కడ ఆ యొక్క గడ్డికి అనేది డిమాండ్ తగ్గిపోయి ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మనకైతే ఈ యొక్క వీడియో అనేది సెండ్ చేసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయమని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, రికార్డ్స్, రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. ఎందుకంటే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా కరెక్ట్గా డీటెయిల్స్ ఉన్న ఎడల మాత్రమే ఈ యొక్క వీడియో అనేది అప్లోడింగ్ అనేది ఉంటుంది. లేని ఎడల వీడియో అనేది అప్లోడింగ్ అనేది అవ్వదు. ఎందుకంటే మళ్ళీ మనకి ఇష్యూస్ అనేవి అవుతాయి. కాబట్టి ఈ యొక్క వీడియోస్ అనేది కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్ వీడియోస్ అనేది అప్లోడింగ్ అనేది చేస్తాము. అదేవిధంగా ఈ యొక్క వీడియోస్లో మీరు గమనించినట్లయితే ఆ యొక్క ఓనర్సు తీసినటువంటి వీడియో విధానాన్ని బట్టే ఈ యొక్క అప్లోడింగ్ అనేది జరుగుతుంది. దీంట్లో మళ్ళీ మార్పులు చేర్పులు అనేది ఏముండవండి. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్స్ అనేవి తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్స్ని సెర్చింగ్ చేయాల్సిన అవసరం లేదు, మన ఛానల్లో చూసుకుంటే సరిపోతుంది. ఏ ల్యాండ్ ఎక్కడుంది, ఏంటి, ఎంత కాస్ట్లో ఉందనేది వివరాలు మన ఛానల్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మన ఛానల్ యొక్క వీడియోస్ అనేది షేర్ చేయడానికి అది మీరు సహకరించండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగా చెప్పినట్లే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. మీరు తక్షణమే ఈ యొక్క ల్యాండ్ని అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching friends.